ఇలా పీల్ చేసి మొత్తం ఎంజాయ్ చేయడమే. గైస్ ఇవి వచ్చేసరికి కౌన్స్ పెట్ట గుడ్లు అంట. మన నాటుకోడి కంటే 3 times ఉంటదంట.
జస్ట్ 12,000 దీని ప్రైస్.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మన Vizag లోని ఏయూ గ్రౌండ్స్ లోని ఏదో ఆర్గానిక్ మేళా జరుగుతుందంట. సో ఆర్గానిక్ మేళాలోని ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఎప్పుడు restaurants, biryanis, street food, junk food అని ఎక్స్ప్లోర్ చేస్తుంటాం. కానీ ఫస్ట్ టైం ఇలాంటి ఒక ఆర్గానిక్ మేళాలోకి మనం అయితే ఎంటర్ అవబోతున్నాం అనమాట. మనం తినే ఫుడ్ కి ఈ ఆర్గానిక్ దానికి చాలా డిఫరెంట్ వరల్డ్. సో మీలో చాలా మందికి యూజ్ అవ్వచ్చు. ఇది ఒక 2 days back నుంచి జరుగుతుంది, ఇంకో 2 days ఉంటదంట. సో వెళ్ళి అక్కడ ఏమేమి పెట్టారు ఏంటి అనేది ఎక్స్ప్లోర్ చేస్తాను. వెళ్లే ముందు మా మమ్మీ ఏమన్నారంటే, రోజు బయట జంక్ ఫుడ్ లేకపోతే ఏదో ఒక స్ట్రీట్ ఫుడ్ గానీ రెస్టారెంట్ ఫుడ్ గానీ ఎక్స్ప్లోర్ చేస్తుంటావు కదా షూట్ అని చెప్పి, ఈ రోజు మాత్రం ఇంట్లోనే లంచ్ చేయని చెప్పారు. సో నా కోసం నా ఫేవరెట్ ఫుడ్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అంటే చాలా ఫేవరెట్ ఉన్నాయి, బట్ అందులోని ఒక ఫేవరెట్ అన్నమాట. సో రెడీ అయిపోతే తినేసి బయలుదేరిపోదాం. సో గైస్ ఈ రోజు మా ఇంట్లో చూడండి, this is పప్పుచారు, this is potato and cauliflower fry. చాలా రోజుల తర్వాత ఇంట్లో తిన్నాం, బయట ఫుడ్ అయిపోతుంది రోజు. ఈ రోజు ఇంటి ఫుడ్ తినాలి. మా మమ్మీ కూడా చెప్పారు ఈ రోజు ఇంట్లోనే తినని చెప్పి లంచ్. అండ్ ఈ మధ్యన చలి కూడా మామూలుగా ఉండట్లేదు చూడండి, ఫ్యాన్లు కూడా వేసుకోకుండా ఇంట్లో ఉంటున్నాం మేము, అంత చలి. మా మమ్మీ కోసమే, లేకపోతే నేను ఏసీ కూడా వేసుకుంటాను. వేసుకోమని మంచిగా ఇలాగ పప్పుచారు కలుపుకొని ఈ పొటాటోస్ కూడా అలా మిక్స్ చేసి తింటే ఆహా సూపర్. ఎందుకో మా ఇంట్లోనే గోంగూర పప్పు, పప్పుచారు ఇవి బాగా ఇష్టం నాకు. నార్మల్ పప్పు కంటే ఇవే పప్పుచారు, గోంగూర పప్పు, మొక్కలు లేని పప్పుచారు ఇష్టం.
మొక్కలు లేని పప్పుచారు.
అంటే ముక్కలు ఎక్కువ తిన్ను, బట్ మనకి ఏంటంటే కొద్దిగా ఆ పప్పుచారులో నా పులుపు ఇవన్నీ ఉంటే బాగా ఇష్టం.
మొక్కలే
అండ్ అప్పడం కూడా ఉంటే బాగుంది, కానీ మా ఇంట్లో అప్పడాలు లేవమ్మా ఇంట్లో.
ఉన్నాయి కానీ.
ఆపలేదు మా మమ్మీ. అప్పడాలు కూడా ఉంటే సాంబార్తో బాగుంటుంది. మీ ఇంట్లో మీకు ఫేవరెట్ ఫుడ్ ఏంటో కింద కామెంట్ చేయండి. గైస్ ఇక్కడ మనకి ఆర్గానిక్ మేళా జరుగుతుంది ఏయూ గేట్ లోపల. గైస్ ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో, సన్సెట్ అవుతుంది ఇప్పుడే. వీకెండ్ కదా, క్రౌడ్ చూడండి ఫుల్ గా ఉన్నారు. లోపల ఇంకా ఎక్కువ మంది ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మట్టి పాత్రలు అన్ని ఉన్నాయి. ఆర్గానిక్ గంట అది. ఇక్కడ అన్ని ఇలా మట్టి పాత్రలు ఉన్నాయి. ఇక్కడ గురు చంపారన్ మటన్ చేద్దాం ఇటు గురు, కుండ తీసుకొని ఈ కుండ బిర్యానీ చేసుకోవచ్చు మనం. గైస్ ఇక్కడ కోకోనట్ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు గైస్, ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఇది చూడండి గురు, ఇది ఏదో యూనిక్ వెరైటీ ఆఫ్ కౌ గురు. కౌవేనా? కౌ కాదు ఇది బుల్. గైస్ ఇక్కడ మనకి చూడండి విలేజ్ సెట్ అయితే వేసారు అలాగా. ఆవు నిజం ఆవు అనుకోగలరు, అదే నిజం ఆవు కాదు బొమ్మ ఆవు. వినాయకుడు బొమ్మ పెట్టారు. లేకపోతే అలాగే ఎగ్జిట్ కూడా ఉంది బ్యాక్ సైడ్ నుంచి, అలాగే ఎగ్జిట్ అయిపోద్ది అనుకున్నా. అది నిజమైంది కాదు, అది ఎత్తేస్తున్నాడు కోడిని. గురు దాన్ని మూతి ఎరగొట్టేసావు గురు నువ్వే. గురు నిజంగా ఇంత పెద్ద కోడి ఉంటదా? ఎంతది?
ఉంది కదా,
గైస్ ఇదే మన ఆర్గానిక్ మేళా ఎంట్రన్స్. వీళ్ళు వీడియోలు
రండి చూద్దాం మన ఫార్మర్స్ ఏం తెచ్చారు.
ఇక్కడ ఏమేమి స్టాల్స్ లో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
వీకెండ్ కదా, ఫుల్గా వచ్చారు.
వీకెండ్ ఫుల్ కోడి అమ్మ.
ఇంటి బయట పెడతారనమాట, బర్డ్స్ అవి వచ్చి తింటాయి. ఇది అల్లం, మనకి ఏజెన్సీ ఏరియాస్లో పాడేరు అటువైపు పండిస్తారనమాట. పాడేరు ఏపీ అంటే.
ఓకే ఓకే, ఎంత బరువు ఉందో చెప్పు.
ఓ my God,
ఎంత ఉంది గురు, బరువు ఉందా
Too much weight.
అన్న? ఎంత అన్న వెయిట్ ఉంటుంది?
5 kgs ఉంటుందా? ఇంకా ఎక్కువ ఉంటుందా?
ఇంకా ఎక్కువ ఉంటుందా? ఓకే. ఏ దుంపలు?
పెండ్లం దుంపలు తింటారు ఉడకబెట్టుకొని కదన్నా.
ఆహా, వావ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కొత్త కొత్తగా కనిపిస్తాయి, నార్మల్ మార్కెట్లో దొరకనివి. ఇది ఏంటన్నా? అది పంప్కిన్.
ఓ ఇది ఒక్కొక్క రకం అంట.
ఓకే ఓకే, 3-4 రకాలు. ఓకే, ఇవన్నీ పిచ్చుకలకే కదా. ఈ మొక్కజొన్న కూడా కొన్ని వెరైటీస్ అన్నమాట ఇవి.
కాదు కాదు గురు,
ఏంటన్నా అల్లుతున్నారా?
జడేయడం వచ్చా? జడేయడం వచ్చా?
నాకు ఇలాగ వస్తుంది అన్న.
ఎవరికి వేయలేదన్న.
ఓహో, జడ వేసినలాగా ఇలా అల్లడమేనా?
ఎవరికి వేయలేదా?
ఎవరికి వేయలేదు, వేసి అదృష్టం రాలేదు ఇంకా.
నేర్చుకో, పెళ్ళైన తర్వాత వేయాలి, నేర్చుకో.
ఇలా జడల్లినట్టు అల్లేసి ఇది ఇంటి బయట పెడితే పావురాలు పిచ్చుకలు ఇవి వచ్చేసి తింటాయి అనమాట ఈ ధాన్యాలు. హనీ హనీ అరకు హనీ ఇది. ఇవన్నీ హనీ హ్యాట్స్ అనమాట. ఆ హనీ హ్యాట్స్ పెట్టుకుని హనీ తీయాలి, లేకపోతే హనీ బీస్ కుట్టేస్తాయి.
అని అట్రాక్ట్ అదే మనకు అరకులు ఎల్లో ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా, అందులో పెట్టినవి అన్నమాట ఇవి.
అవన్నీ పెంచే హనీ బీస్, పెంచే హనీ బీస్ అయ్యి హనీ బీస్తో వచ్చింది
ఇవి కొండ ప్రాంతాల్లో అట్లా పెట్టే ఉండేవి.
కొండ ప్రాంతాల్లో ఉండేవి. నైస్. మిల్లెట్ బిస్కెట్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
షుగర్ అది.
మిల్లెట్ బిస్కెట్ టేస్ట్ బాగుంది గైస్. ఇవి వచ్చేసరికి కౌన్సిపెట్ట గుడ్లు అంట. ఇవి నాటుకోడి గుడ్లు, ఇవి కౌన్సిపెట్ట గుడ్లు. చూసారా మచ్చ మచ్చలు ఉన్నాయి. అండ్ ఇందులో ఉన్న ప్రోటీన్ వాల్యూ మన నాటుకోడి కంటే 3 times ఉంటుందంట. అన్న ఇది ఎంత ఒక ఎగ్ ప్రైస్?
7 rupees.
ఒక ఎగ్ 7 రూపీస్ అంట. మనకి నాటుకోడి గుడ్డు కంటే ఈ గుడ్లో ఉన్న ప్రోటీన్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుందంట. అది తింటావా? ఇది వచ్చేసరికి మాడుగుల్లో బెల్లం హల్వా అంట గైస్. మాడుగుల హల్వా తింటావేటి? ఇది కాదు, ఈ రాస్బెర్రీ.
మౌలి మౌలి,
ఇవి ఆర్గానిక్ చూయింగ్ గమ్. భలే ఉంది. యాక్చువల్లీ మాడుగుల హల్వా వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. యాక్చువల్లీ దాని దేనికో దేని ముందో ఏదో కార్యక్రమం ముందు తింటారట గురు, నాకు తెలియదు మరి.
అవునా?
నెక్స్ట్ మనం ఆర్గానిక్ చూయింగ్ గమ్స్ తిందాం. సంకల్ప్ ఆర్ట్ విలేజ్.
అంటే న్యాచురల్ డై
ఏంటి గురు చిన్నపిల్లలకి ఆర్గానిక్ క్లాత్సా?
Organic clothes
చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది ఈ డ్రెస్సెస్. నార్మల్ ఆర్టిఫిషియల్ కలర్స్ కాకుండా న్యాచురల్ కలర్స్తో ఉండే క్లోత్స్ ఇవి పిల్లలకి యూజ్ అవుద్ది.
చిన్నపిల్లలకి ఆడుగు
ప్లాస్టిక్ గేమ్స్ కాకుండా ఇలా వుడెన్ గేమ్స్ ఆడుకుంటే అయిద్ది.
కావాలంటే నువ్వు ఆడుకోవచ్చు.
నువ్వు ఆడుకుంటున్నావు కదా రోజు.
ఈ అన్ని రకాల పంటలు ఇక్కడ సీడ్స్ కావాలంటే కొనుక్కోవచ్చు అన్నమాట.
ఓకే,
మనకి టెర్రస్ గార్డెనింగ్ అలా చేసుకుంటాం కదా, వాటికి వేసి మనం పెంచుకోవచ్చు టెర్రస్ గార్డెనింగ్ కానీ ఈవెన్ దేని బయట అయినా సరే.
90 రకాల సీడ్స్
పాలకూర ఒంటికి చాలా మంచిది, చుక్కకూర
అక్కడ అన్ని ఒంటికి మంచివే పెడతారు. హాయ్ చెప్పండి. ఇవన్నీ పెయింటింగ్స్ అనమాట.
గురు ఆర్గానిక్ పెయింట్స్.
ఈ పెయింటింగ్ ప్రైస్ ఎంత అడుగు?
ఏ ఈయన 12,000 తక్కువే గురు, జస్ట్ 12,000 దీని ప్రైస్.
ఇక్కడ రకరకాల పెయింటింగ్స్ ఉన్నాయి మనకి ఇలా చూడండి. నైస్ గైస్.
సూపర్.
ఇప్పుడు మనం ఏం తింటున్నాం అంటే అమృతం ఐస్ ఫ్రూట్ తినడానికి వెళ్తున్నాం. ఐస్ గురు అక్కడ రాసింది గురు చూడు గురు, ఆర్గానిక్ ఐస్ ఫ్రూట్ మ్యాంగో.
Ice ఫ్రూటా?
అక్కడ తినడానికి వెళ్తున్నాం ఇప్పుడు. హాయ్ అండి, మీ పేరు?
హలో వర్షిత.
సో ఈ మ్యాంగోస్ యొక్క స్పెషాలిటీ ఏంటండి? లైక్ ఈ మ్యాంగో ఫ్రీజింగ్ మ్యాంగోస్ దాని స్పెషాలిటీ ఏంటి, దాని గురించి ఏమైనా చెప్తారా?
సో నార్మల్ మ్యాంగోస్ అయితే మనకి ఫ్రీజర్లో పెడితే పాడైపోతాయి కదా.
Okay okay.
So ఇదేంటంటే సీజన్లోనే కాస్తాయి. అన్ సీజన్లో కూడా మనకి ఫ్రీజర్లో పెట్టుకొని మనం తినొచ్చు అనమాట.
ఓకే, మొత్తం ఫ్రూట్ ఫ్రీజ్ అవుతుంది.
ఇది 1 ఇయర్ వరకు. అవును,
ఓకే ఓకే. సో ఇది నార్మల్ పాడవదా? 9 years వరకు ఉంటుందా?
9 years.
ఓకే ఓకే. కోల్డ్ స్టోరేజ్ బాగా ఎక్కువ ఫ్రీజింగ్ లో పెట్టుకుంటే నైస్. ఇది ఇవేంటి వీటి చెట్ల?
మొక్కలండి, Mango plants.
ఓకే,
ఇవి 2 year plants అండి. ఇవి
మన నార్మల్ ఫ్రూట్స్ ఎన్ని వస్తాయి ఆ ఇదిలోనే వస్తాయి కదా.
టెర్రస్ గార్డెన్ కూడా ఫ్లెక్సిబుల్ అండి. ఇవి
ఓకే ఓకే. ఇది ఒక పీస్ ఎంత సేల్ చేస్తున్నారు?
50 నుంచి స్టార్ట్ అవుతాయండి మీకు.
ఓకే, సైజ్ బట్టి ప్రైస్ మారుతుందా? ఓకే, ఇలా డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని మనకి సీజన్ కానప్పుడు కూడా ఫ్రిడ్జ్ లో నుంచి తీసుకొని తినేయొచ్చు. సో చలికాలంలో కూడా వేసవకాలం taste. Thank you.
Feel the summer again.
Feel the summer again. So ఇవి డైరెక్ట్ గా మనం ఇలా పీల్ చేసుకొని తినేయడమే. ఇది మొత్తం ఇలా మ్యాంగోలో ఏం మిక్స్ చేయరు, మ్యాంగోని అలాగా డీప్ ఫ్రీజ్ లోని ఫ్రీజ్ చేసేసి సమ్మర్ వింటర్ లో కూడా సమ్మర్ టేస్ట్ అనమాట దీనికి. ఇలా పీల్ చేసి మొత్తం ఎంజాయ్ చేయడమే, జస్ట్ లైక్ ఐస్ క్రీమ్, మన న్యాచురల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్. ఇంకా సో ఈ వెరైటీ ఒక్కటే మనకి డీప్ ఫ్రిడ్జ్ లో ఫ్రీజ్ అవుతుంది అంట. సో టేస్ట్ చేద్దాం. ఇంకా మ్యాంగో మనం ఆ ఫ్రూట్ తింటున్నట్టే చాలా బాగుంది. ఆర్గానిక్ గా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఎలాంటివి ట్రై చేయొచ్చు. ఆర్గానిక్ మ్యాంగో ఎలా ఉంది టేస్ట్?
ఫ్రీజ్ చేసినా సరే మనకి మ్యాంగో రాగా ఎలా తింటామో సేమ్ అదే ఫ్లేవర్ ఉంది.
Harry eating organic. Harry shirt colour లో కలిసిపోయింది అది. ఎలా ఉంది హ్యారీ? చేస్తున్నావు గురు? How is it? Super. అంటే మనకి న్యాచురల్ ఇంకా ice cream, natural ice cream లాగే ఇంకా. అండ్ ఇక్కడ మనకి అబ్దుల్ కలాం గారి దగ్గర దీని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నారు అది. సో దాంతోపాటు ఇక్కడ మనకి ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎవరైనా ప్లాంటింగ్ చేయాలనుకుంటే నర్సరీస్ కూడా ఉంటాయి. ఇక్కడ మీరు ప్లాంట్లు అవన్నీ తీసుకోవచ్చు. ఈ ప్లాంట్ చూడండి ఎంత బాగుందో. సో అది గైస్ మనకి ఎప్పుడు అలవాటు లేని ఆర్గానిక్ వరల్డ్ లోకి ఎంటర్ అయ్యాం. అక్కడ మీకు ప్లాంట్స్, మిల్లెట్స్, దాంతోపాటు చేసిన మిల్లెట్ తో చేసిన స్నాక్స్, మిల్లెట్ తో చేసిన కొన్ని కొన్ని ఐటమ్స్ అవన్నీ అంటే చాలా రకాల డిస్ప్లే అయితే చేశారు. న్యాచురల్ ఫార్మింగ్ ఇవన్నీ, సో సీడ్స్ ఇవన్నీ అమ్మడం కూడా, దాంతోపాటు చాలా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. నాకు మొత్తం అన్నిట్లోని అంటే అవన్నీ బాగున్నాయి, టేస్టింగ్ ఇచ్చారు కొన్ని కొన్ని టేస్ట్ కూడా బాగున్నాయి. లాస్ట్ లోనే ఏంటంటే మనకి అమృతం ఫ్రూట్ ఒకటి ఇచ్చారు కదా, అమృతంలా ఉంది. ఇందాక ఆర్గానిక్ మేళాలోని ఈ న్యాచురల్ చూయింగ్ గమ్ అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసరికి షార్క్ ట్యాంక్ లో కూడా వచ్చిందట ఈ కంపెనీ. ఒకసారి ఇది ఓపెన్ చేసి ట్రై చేద్దాం. ఒక 15 అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి 100 రూపీస్ అంట. ఒకసారి టేస్ట్ చేద్దాం. ఆ ఫ్రూట్ ఫ్లేవర్ అలా తెలుస్తుంది, బాగుంది. చాలా మంది ఈ ఆర్గానిక్ దీనిలోకి కొద్దిగా ఇది అవుతున్నారు, కొద్దిగా అట్రాక్ట్ అవుతున్నారు. సో ఈ ఆర్గానిక్ మేళా అనేది చాలా మందికి యూజ్ అయ్యే ఉంటది. ఈ మధ్య కాలంలోని ఈ మిల్లెట్ ఫుడ్ అని, ఈ ఆర్గానిక్ ఫుడ్ అని, తర్వాత ఆర్గానిక్ స్నాక్స్ అని ఇలా చాలా చాలా పాపులర్ అవుతుంది. అదనమాట సంగతి. సో ఒక పూట ఆర్గానిక్ ఫుడ్ మధ్యన తిరిగాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.